హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి కొబ్బరికాయ అనేటువంటిది బావొత్తు ఉన్నటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. Telugu Telangana government Telugu second language Telugu అనమాట. ఇక్కడ వచ్చేసి కథలో సుబ్బయ్య కొబ్బరికాయను తక్కువకు ఇమ్మని అడిగాడు కదా, దీనినే బేరం చేయడము అంటారు. బేరం చేయడాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడా? బేరం ఆడడము ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క కూరగాయల దగ్గర కానీ, కూరగాయలు చిన్న చిన్న అంగళ్ళల్లో కావచ్చు బేరం ఆడుతూ ఉంటారు. వాళ్ళు ఒక రూపాయో లేదా ఐదు రూపాయలు ఎక్కువ ఎక్కువ కానీ బేరం పెట్టి వాళ్ళు అమ్ముకుంటారనమాట. సో ఆడడము చిన్న చిన్న అంగళ్ళలో చేస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు వచ్చేసి బేరం ఆడడం అనేటువంటిది మనము చిన్న చిన్న అంగళ్ళలో చేస్తూ ఉంటాము. అదే పెద్ద అంగళ్ళలో వారు పెట్టినటువంటి ధరను ఇచ్చివేసి మనము సరుకులని తీసుకొని వస్తాము. కాబట్టి బేరం అనేటువంటిది ఆడకూడదు. సో బేరం ఆడడం వలన వాళ్ళ యొక్క జీవనాధారాన్ని మనము పొట్టను కొట్టినట్టుగా అయిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏదో ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్కువ పెట్టుకొని వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. కాబట్టి మనము బేరం ఆడకుండా తీసుకోవడమే మంచిది అనమాట చిన్న వ్యాపారస్తుల దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది వాక్యాలు అనేటువంటిది పాఠంలో వచ్చేసి ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. వాటి కింద గీత అనేటువంటిది గీయండి. సో కొబ్బరి చెట్టుకి కావలసిన కొబ్బరికాయలో ఉన్నటువంటి పదాలు వచ్చేసి సెంటెన్సెస్ వచ్చేసి ఎక్కడ ఉందనేటువంటిది మీరు గుర్తించండి. కొబ్బరి తోటకు వెళ్ళాడు, కొబ్బరి చెట్టు ఎక్కాడు, సుబ్బయ్య చాలా పిసినారి, డబ్బున జారిపడ్డాడు. ఇక్కడ క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ డాబు డబ్బు, బండ రుబ్బడము, ఊలి గబ్బిలం, బాబాయి అబ్బాయి. క్రింది పదాలను చదవండి. బా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలను చుట్టండి. ఇక్కడ వచ్చేసి జబ్బు, అబ్బాయి, ఉబ్బసం, బెబ్బులి, అబ్బురము, దుబ్బ, రబ్బరు, మురబ్బ, రిబ్బను, నిబ్బరము, అబ్బో, నిచ్చెన, ఇబ్బంది, సిబ్బంది, వడదెబ్బలు, బొబ్బ, పచ్చడి, మ మజ్జిగ, తబ్బిబ్బు, గబ్బిలం. తర్వాత ఇప్పటి వరకు బాకు బావొత్తు వచ్చినటువంటి పదాలు చదివారు కదా. ఇప్పుడు వచ్చేసి బావొత్తు వేరే అక్షరాలకు వచ్చిన పదాలని మనము చదువుదాము. వాగ్ వాగ్బాణం, నిర్భయ, బీర్బల్, అక్బర్, దర్బారు, అర్భకుడు, నిర్భీతి, మల్బర్. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలలో సరైనటువంటి పదాలు రాయండి. ఇక్కడ చూడండి, మజ్జిగ, వడదెబ్బ, మబ్బులు, కొబ్బరి అనేటువంటి చూద్దాము. మజ్జిగ తాగితే శరీరానికి చాలా మంచిది. ఆకాశంలో మబ్బులు ఉంటాయి. ఎండాకాలము ఎండలో తిరిగితే వడదెబ్బ కొడుతుంది. కొబ్బరి పచ్చడి రుచిగా ఉంటుంది.
ఇక్కడ క్రింది గుణింతాన్ని చదవండి, క్రింది గడిలో ఒత్తుని చేర్చి రాయండి. భ భ భి బి బు భూ భే భే బై బొ బో బౌ బం బహ. క్రింది బొమ్మల పేర్లు చూడండి, రాయండి. ఇక్కడ వచ్చేసి సబ్బు, బల్బు, డబ్బు, గబ్బిలం. ఈ క్రింది గళ్ళలోని అక్షరాల్లో పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి గదిలో ఉన్నటువంటి వాటిని ఉపయోగించి మనం వచ్చేసి పదాలని తయారు చేద్దాము. వేప, రుబ్బు, జగ్గు, డబ్బు, మబ్బు, వేరు, జబ్బు, పైసలు. క్రింది పదాలలో క్రింది పదాలతో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి కొబ్బరి, కొబ్బరి అనేటువంటిది ఇచ్చున్నారు. మా అమ్మ పల్లీలు కొబ్బరి వేసి పచ్చడి చేసింది. సబ్బు అనేటి ప్రతిరోజు సబ్బు ఉపయోగించి స్నానం చేయాలి. డబ్బు డబ్బు సారీ డబ్బా డబ్బాలో లడ్లు ఉన్నవి. సరే, సుబ్బయ్య కొబ్బరి చెట్టుపై నుండి జారిపడిన తర్వాత సుబ్బయ్యకు తోటమాలికి మధ్య జరిగినటువంటి సంభాషణని ఊహించి చెప్పండి. ఇప్పుడు వచ్చేసి నడుము కొట్ నడుము ఎరగొట్టుకొని ఉండొచ్చు, లేదా వచ్చేసి అతను చనిపోయి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. సో వాళ్ళు ఆ యొక్క నడుము ఇరగొట్టుకున్న తర్వాత లేదా చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏం ఉండుండొచ్చు అనేటువంటిది ఊహించి రాయండి అని అంటున్నారు. సుబ్బయ్య గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నాను అనేటువంటిది చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే చిన్న విషయము, అంటే గోటితో అంటే చిన్న విషయాన్ని నేను గడపార వరకు తెచ్చుకున్నాను అనేటువంటిది అనమాట. సో కొబ్బరికాయను మార్కెట్లోనే బే బేరం ఆడకుండా, బేరం అనేటువంటిది ఆడకుండా, చిన్న అంగడే కదా, బేరం ఆడకుండా తీసుకుని ఉంటే ఈ ప్రాణాలైనా దక్కేవి అనుకుంటూ కింద పడి చనిపోయాడనమాట. సరే, నడుము ఇరుక్కొట్టుకున్నాడు, ఏదో ఒకటి. తోటమాలి ఏమనుకుంటున్నాడంటే బేరమా బేరమాడి నువ్వు నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు, తెచ్చుకుంటివి, నేను అడిగిన రూపాయలు ఇచ్చి ఉంటే నీ ప్రాణమైనా దక్కేదేమో అని తోటమాలి అనుకున్నదిగా తన మనసులో అనుకున్నాడు అనమాట, అనుకున్నాడు తన మనసులో. సో ఈ విధంగా వచ్చేసి మనము ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన ఊహించి మనము రాయడం జరిగింది. Thank you very much.